అందరికీ నమస్తే. తెల్లవారుతో బయట వచ్చాను పొలాల పక్క. ఇక్కడ ఈ సొరకాయ గుమ్మడికాయ తెలియదు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఎయిట్ షేప్లో ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి చూడడానికి. ఈ సీడే సపరేట్ అనుకుంటా. ఈ ఫెన్సింగ్ పొడవునా కాస్తున్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడికి పోతున్నానంటే, నాకు కొరియాలో ఒక పెద్ద ఆయన తెలుసు కదా, నేను చాలాసార్లు చూపించాను అతన్ని. అతను ఆ పొలం దగ్గర ఉన్నాడు. ఆ రోడ్డు మీద చూస్తే అతను కనబడతాడు కదా, వెళ్తున్నాను. నేను ఎప్పుడు ఇలా కొరియాలో ఇలా మంటలు పెట్టడం అంటే ఏదైనా చెత్త కాలుస్తుంటారు కదా, ఇలాంటివి చూడడం చాలా తక్కువ. ఇక్కడ ఎవరో మంట పెట్టారు, నిన్న కూడా చూశాను ఇలా పొగ పెట్టడము, అంతా చెత్తను కాల్చేస్తున్నట్టున్నారు. ఈ సంవత్సరము వీళ్ళకి ఇంతకు ముందుతో పోలిస్తే వర్షాలు చాలా తక్కువ. మీరు ఈ ఓటు నీరు చూసే ఉంటారు ఇంతకుముందు. ఒకసారి నేను ఇక్కడి నుంచి నీళ్ళు పట్టుకుపోయి అతనికి ఇచ్చాను, అతని పొలంలో నీళ్ళు పోసుకున్నాడు చెట్లకి. గుమ్మడి చెట్లు అయితే బాగా అల్లుకుపోయి ఉంటాయి ఎక్కడ చూసినా. యాక్చువల్గా ఈ ల్యాండ్ యొక్క ఓనరు రూమ్ ఆడ ఉంటుంది. అతను ఉంటే ఇతను రావద్దు అంటాడు, ఎందుకంటే అతను బయట వాళ్ళని ఎవరిని రానిడంట. Good morning, good morning. అతనికి అన్యాసం చెప్పేసి లోపల రా అంటున్నాడు, నో ప్రాబ్లం అంటున్నాడు. చూద్దాము ఏమంటాడు. అన్యాసయో అన్యాసం చెప్తే గమ్మున అయిపోయాడు, ఏమనలేదు. లేకపోతే ఇంతకుముందు ఎప్పుడు రానిచ్చేవాడు కాదు, అంటే కొద్దిగా కోపడేవాడు అతను. పెద్ద ఆయన తాత, చాలా వయసు అయినా. ఇతను ఏం చేస్తున్నాడు చూడండి, ఇతను కూడా గడ్డి మొత్తం పెంచేశాడు చెట్లలో. గెన్సి గడ్డలు ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి తినేసి ఉంటారు అనమాట. పైన కట్ చేసి మళ్ళీ నాటినాడు. అంతా గెన్సి గడ్డలు పెట్టాడు. వంకాయ చెట్లు ఉన్నాయి, మొక్కజొన్నలు ఉన్నాయి, మన మామూలు జొన్నలు కూడా ఉన్నాయి చూడండి. ఇవి వస్తున్నాయి పైన. Good morning, how are you?
I do know 고구마.
Goguma, you know, sweet sweet potato, sweet potato.
Do you know English? I want. I want to you 고구마.
Okay, now
What do you, what do you think? 포기? One, two, three, four. What do you want?
okay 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 goguma తీసుకో అంటున్నాడు. మెల్లగా రిమూవ్ చేయాలి ఇది.
And the corn. Corn. How many? How much?
Two
How much? Corn.
two two
Two? Your family. Okay, okay, okay.
oh three for my baby. ఇక్కడ ఒకటి ఉంది.
Okay. I just here.
One. నేను కవర్ తెచ్చుకోలేదు, కవర్ ఇస్తున్నాడు.
Here put in.
Thank you very much. ఇలా ఇతను పొలం దగ్గరికి వచ్చినప్పుడల్లా
푹푹, 푹푹 이래. 푹푹. Okay?
Okay slowly చంచని. Oh very big big one,
Very, very delicious.
delicious. Okay, కొరియాలో గెన్సిగడ్డల్ని చాలా తింటారు, చాలా అమ్ముతారు కూడా మార్కెట్లో. రేటు మరీ ఎక్కువే ఉండదు, ఓకే ఓకేగా ఉంటాయి. మనము పొలం దగ్గరికి వస్తే అతన్ని పరిచయమే కాబట్టి, ఇతను నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయము. ఇతను ఈ పొలం అయిపోయిన తర్వాత మళ్ళీ టేబుల్ టెన్నిస్ ఆడేదానికి పోతాడు. మా పాప స్కూల్ దగ్గరనే అనమాట అతను. అది ఎప్పుడన్నా స్కూల్కి పిలుచుకోబోతున్నప్పుడు అతను రిటర్న్ అవుతుంటాడు అక్కడి నుంచి. ఇంకా మొక్కజొన్న కూడా కావాలని అడిగాడు కదా, చూడండి వాటిని కూడా తెంపుతున్నాడు. మా బాబు కోటి, నా కోటి, మా వైఫ్ కోటి అంటే మూడు ఇచ్చాడు.
One is service. Do you want only two? Give me, yeah. Very, very, word is very good. Yeah.
감사합니다.
Yeah.
ఈ చిన్న పుల్ల దగ్గర దొరుకుతుంటే కాదు, ఈ పెద్ద దాని దగ్గర తీసుకో, గడ్డ పెద్దగా ఉంటుంది అంటున్నాడు. ఇలా ఎప్పుడన్నా వచ్చినప్పుడు మనకి ఏదో ఒకటి ఇస్తాడనమాట. చూడండి కరెక్ట్గా వేరే దగ్గర పెద్దగా ఉంటుంది,
Okay. Okay. Wow, yeah. Very good.
ఎంత పెద్దది చూడండి.
Yeah. Okay, okay, this one.
Okay, thank you very much.
Yeah. Another.
తర్వాత వస్తే ఇలా ఏదో ఒకటి ఇస్తాడు, వద్దన్న తీసుకోమంటాడు. ఇక్కడ కోళ్ళు ఉంటాయి చూడండి, చాలాసార్లు చూసింటారు ఈ కోళ్ళని. పెట్టకోళ్ళు, పుంజుకోళ్ళు ఉంటాయి. నాటుకోడి గుడ్లు కూడా పెట్టినాయి ఒకసారి.
Come here, come here. Hurry up.
Coming coming, త్వరగా రమ్మని చెప్తున్నాడు.
నాటుకోడి గుడ్లు కూడా ఒకసారి తిన్నాను, ఇచ్చాడు కూడా, చాలా బాగున్నాయి. కూడా ఎక్కడన్నా చేనుల్లో ఓటు ఉంటే ఓట్లో వడ్లు చల్లేవాళ్ళము. అలా చల్లినప్పుడు వడ్లు అయ్యేటివి, బైరెడ్లు వేసేవాళ్ళము. అతిరాసాలు చేస్తాం కదా వాటికి చేసే వడ్లు. ఇక్కడ చూడండి, ఈడ కూడా ఓట్లో వడ్లు వేసారు, వరి కాసాయి. వీళ్ళకు చుసాక్ ఫెస్టివల్ నెక్స్ట్ వీక్ వస్తుంది. ఆ పండగకి వీళ్ళు వరిమడి కోసేయాల, కోసేసి వీళ్ళు పండగ చేసుకుంటారు. టైం వచ్చిందనమాట. చాలా ఎక్కడన్నా రిమోట్ ఏరియాస్లో వరిమడి కోయేస్తూ ఉంటారు. ఇతను ఈడ జొన్నకర్రలు దగ్గొట్టాడు చూడండి. పైన ఇన్ను కూడా ఉంది, కానీ ఇంకా బాగా అవ్వాలా, ఎందుకో తెగ్గొట్టేశాడు దాన్ని. కట్టి మాదిరి వాడతాడేమో. మనము చెన్నలో వేస్తాం కదా జొన్నకర్రలు, అవే అవే. ప్రతిరోజు తెల్లవారు వచ్చేస్తాడు. వచ్చి ఇక్కడ పొలంలో ఏదైనా పని చూసుకొని మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినేస్తాడంటే. ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు టైము ఆరు ముక్కాలు అవుతుంది. వీళ్ళు ఏడు ఏడున్నర కల్లా తినేస్తారేమో తెల్లవారితో. బట్ లేయడం కూడా బాగా త్వరగానే లేస్తారు, నాలుగున్నర ఐదు కల్లా లేసేయచ్చు. తర్వాత టేబుల్ టెన్నిస్ ఆడడానికి వెళ్తాడు. తర్వాత పగలు ఏం చేస్తారో తెలియదు. బట్ మార్నింగ్ అయితే ఖచ్చితంగా ఈ ఫామ్ దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటాడు. తను ఈ జొన్నకర్ర కోస్తున్నాడు, ఎందుకు అర్థం అవడంలే. మన దగ్గర దండిగా ఉంటాయి. ఇతను దీన్ని చెరుకు అనుకుంటున్నాడేమో, కాదు, దాని మీద ఎన్ని వచ్చింది కదా.
Very dangerous. Okay.
Okay,
Yeah. Oh, yeah.
so this for eating.
Yeah, yeah, yeah.
ఇంటికి వెళ్ళిపోతున్నాడు, వెనకాల పోతున్నాడు చూడండి. ఇప్పుడే కాదు, నేను ఎప్పుడు అతని దగ్గరికి వెళ్ళినా కూడా తెల్లవారుజామున అతను పొలంలో ఉన్నవి ఏదో ఒకటి ఇస్తాడు మనకి. వద్దన్నా కూడా తీసుకోమంటాడు. తీసుకున్నాను. ఈ జొన్నకర్రల కట్టి కూడా ఇచ్చాడు. నేను ఇక్కడ నడుచుకొని పోతున్నాను కదా, ఈ దారిలో నుంచి అక్కడికి చూసినా అంటే కనబడతాడు ఉన్నాడా లేదా అని. అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడించుకొని ఉన్నప్పుడు వెళ్తూ ఉంటాను. ఒకవేళ అతను దూరంగా ఉంటే ఇక్కడి నుంచి ఫోన్ చేస్తాను. ఒకసారి ఫోన్ ఇంట్లో పెట్టే వచ్చేస్తాడు. వాళ్ళ వైఫ్ ఎత్తుంది ఫోను, అతను లేడు అక్కడ ఉన్నాడు అని చెప్పి చెప్తా ఉంటుంది. నేను ఇక్కడ నుండి మా పొలం వరకు వీటిని తీసుకుపోవాలా, అక్కడ తీసుకుపోయి మళ్ళీ వెనక్కి రావాలా. కొండ కింద నేను మళ్ళీ మా పొలం దగ్గర పోవచ్చు, తిరుక్కొని మళ్ళీ ఇటు రావాలా. ఇక్కడ కొరియాలో వయసు అయిపోయినటువంటి వాళ్ళ యొక్క ఏజ్డ్ వాళ్ళ యొక్క పాపులేషన్ ఎక్కువ. వాళ్ళకి నేస్తాలు ఎవరంటే ఇలా చిన్న చిన్న పెట్ డాగ్సే. చాలామంది వాటిని పెంచుకుంటుంటారు. చెట్లను మీరు గమనిస్తానండి, ఇప్పుడు పచ్చగా ఉన్నాయి కదా, ఇవి కలర్ చేంజ్ అయినప్పుడు ఈ దారి ఎంత బాగుంటుందో చూపిస్తాను. అతను ఏం చెప్పాడంటే, అతను బూట్లు ఇంటి వరకు వేసుకోబోతున్నాడు. ఎందుకు వేసుకోబోతున్నావు అని అడిగాను. ఈ దారిలో పాములు ఉన్నాయి, చిన్న చిన్న పాములు, అందుకోసం చెప్పి వేసుకోబోతున్నాను చెప్పాడు అతను పొలం దగ్గర.
అక్కడ రెండు కుక్కలు కట్టేసి ఉంటారు. నేను ఈ అడ్డదారులు వచ్చిన వల్ల మొరుగుతుంటాయి. మొన్న మా పాత ల్యాండ్ ఓనర్ తాత దగ్గర పోయినప్పుడు కూడా వంకాయలు ఇచ్చాడు, తీసుకుపోని సుమారుగా ఇచ్చాడు. కరెక్ట్ టైం ఇప్పుడు ఏడవుతుంది. ఇక్కడే మా పాత పొలము, తాత స్కూటర్ కూడా ఉంది చూడండి అక్కడ. అంతా కూడా గెన్సిగడ్డలే. ఒకప్పుడు పల్లెల్లో ఏదన్నా పనికిరాని సామాన్లు ఉంటే వాటిని వేసేసి ఇలా గెన్సిగడ్డలు తీసుకునేవాళ్ళు. నాకు బాగా గుర్తుంది. ఇక్కడ కాఫీ షాపులు ఉంటాయి కదా, ఆ కాఫీ షాప్లో ఈ గెన్సిగడ్డల ఫ్లేవర్ ఉన్నటువంటి కాఫీ కూడా దొరుకుతుంది. దాన్ని గొగుమా కాఫీ అంటారు. గొగుమా అంటే స్వీట్ పొటాటో, గెన్సిగడ్డ. నెక్స్ట్ మంత్ ఫస్ట్లో మా ఇంటి పక్కన ఎయిర్ షో ఉంటుంది, చూపిస్తాను దాన్ని కూడా మీకు. మన దగ్గర కూడా సంక్రాంతి అప్పుడు పంటలు బాగా వచ్చి పంటలు అన్నీ కోసుకొని తర్వాత పంటలతో వచ్చినటువంటి పిండి వంటలు తింటూ ఉంటాం కదా, అలా ఇక్కడ కూడా వీళ్ళు చుసాక్ హాలిడేని ఈ వీక్ చేసుకుంటారనమాట నెక్స్ట్ వీక్లో. ఇప్పుడంతా నేను వరి మడి చూపించాను కదా అక్కడ, అలా పంటలు మొత్తం అయిపోతాయి. ముఖ్యంగా వరితో వచ్చినటువంటి పిండి వంటలు చేసుకొని మన కుడుముల మాదిరి చేసుకుంటారు, చాలా బాగుంటాయి. అవన్నీ బయట అమ్ముతారు, తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా చేసుకుంటారు. మా ఓనర్ కూడా నాకు వాళ్ళ ఇంట్లో చేస్తే పండక్కి ఇస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా వీళ్ళకి ఈ పండగ తర్వాత టెంపరేచరు సడన్గా డ్రాప్ అవుతుంది. ఈరోజు ముప్పై ఆరు డిగ్రీలు చూపిస్తుంది పగలు. ఈ పండగ జస్ట్ ఇంకో ఐదు రోజుల్లో ఉంది. వర్షం పడుతుంది. వర్షం పడి ఆగిన తర్వాత డే టెంపరేచర్ ఇరవై ఐదుకి వస్తుంది, తెల్లవారుజామున పన్నెండుకి పోతుంది. అంటే వీళ్ళు కూడా మన మాదిరిగానే వీళ్ళ యొక్క ఫెస్టివల్స్ని కరెక్ట్గా పాతకాలము పెద్దవాళ్ళు ఫిక్స్ చేసి పెట్టారనమాట. ఏ టైంలో వెదర్ చేంజ్ అవుతుంది, ఎప్పుడు పంటలు పండుతాయి అని. ఏమో వానలు కూడా సరిగా లేవు, అయినా కూడా మిరప చెట్లు చనిపోతున్నాయి. మా ఓనర్వి పొలం దగ్గరికి వచ్చాను. నమస్తే అంటే నువ్వులు ఈ విధంగా ఎండబెట్టినారు. ఈ పక్క ముందు కోసినట్టున్నారు, ఇవి ఎండిపోయినాయి. ఈ పక్క ఎండుతున్నాయి. పైన వానకు తడవకుండా పైన అలా పట్టకట్టేశారు. అలా ఏదో వంట చేస్తున్నారు. మా టక్కర్ వచ్చాడు కదా, అతను వచ్చాడంటే ఖచ్చితంగా ఏదో ఒక వంట చేయనే చేయాలా, చూపిస్తాను తర్వాత. యాక్చువల్గా నేను గోగాకు తెంపుకోవాలా, గోగాకు ఉంది, మళ్ళీ ముదిరిపోతుంది అది.
నిన్న మెంతులు వేసాను కదా, తేమ బాగానే ఉంది. కొన్ని పైకి తేలిపినాయి, మొన్న వెళ్ళామా పైకి వాటిపైన చూడండి కొన్ని తేలిపినాయి పైన నీళ్ళు పెట్టినప్పుడు. గోంగూర తీసుకుంటాను, బాగున్నది. బాగున్నది ఏం కాదు, అంతా బాగానే ఉంది. ఇట్లా తెంపుతా అంటే వస్తూనే ఉంటుంది. ఈ ఆకులు బాగా మింద పడిపోతున్నాయి వచ్చి. జస్ట్గా ఆరు మొలకలు మా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకొచ్చి నాటినాను. వాటి నుండి వచ్చే ఆకులు తెంపకపోతున్నా. చూడండి ఎన్నిసార్లు బోర్డు చేసింటాను, మళ్ళీ వస్తూనే ఉంటుంది ఆకు. సరిపోద్ది అనమాట మనకి ఇది. ఈ కాసంత వారానికో లేకపోతే పది రోజులకో ఒకసారి ఇలా ఆకు అయితే వస్తుంది, బాగానే ఉంటుంది. ఈ మెంతులు కొన్ని పైకి వచ్చేసాయి, లోపల పూర్తి చేస్తాను. ఊరికే వేస్ట్ అయిపోతాయి అవి వాటి వదిలేసినామంటే. మొత్తము గింజల్ని లోపలికి వెళ్తున్నట్లు పెట్టేస్తున్నా. మా ఓనరు ఈరోజు రాలేదు. కొన్ని మిరపకాయలు కూడా కావాలా, కొన్ని తీసుకుంటా. పురుగు ఏదో చూడండి ఏమో చేస్తుంది, తింటా ఉంది, దాని మీద కరుచుకుంది. ఇట్లా అదరగొట్టి అక్కడ పోవాలి. మిరపకాయలు బాగా కారం ఉంటాయి ఇవి, చూడండి బాగా కాస్తున్నాయి కదా. ఇప్పుడు మార్కెట్లో పంటల యొక్క క్రాప్ తక్కువ ఉంటుంది. టమాటాలు అయితే బీభత్సంగా రేటు ఉన్నాయి. మా పొలంలో టమాటాలు ఎవరికి లేవు, ఒకరికి కానీ లేవు. ఇంక మళ్ళీ నెక్స్ట్ క్రాప్ వచ్చేంత వరకు రేట్ ఎక్కువే ఉంటుంది. డబుల్ ఉన్నాయన్నమాట ప్రైస్. ఇప్పుడు ఐదు వేలు కొరిన అనుకో బుట్ట వచ్చేది, ఇప్పుడు పదివేలు ఉన్నాయి బుట్ట. చూడండి మిరపకాయలు ఇంకా రెండు తీసుకుంటాను. దుమ్ము దుమ్ము కాస్తున్నాయి చూడండి, చెట్టు నిండా కాయలే. ఇక్కడ ఏదో బొక్క పెట్టింది, తింటా ఉంది మిరపకాయని కూడా. నాలుగు గాయలు తీసుకుంటా చాలు, రోజుకు తెల్లారి వస్తాను కాబట్టి నాలుగు గాయలు తీసుకున్నా సరిపోతుంది. బాగా కాస్తున్నాయి, I'm happy అనమాట. రెండు చెట్లు మిగిలినాయి కూడా. నిన్న వీడియోలో ఈ ఆకుకూర గురించి పెట్టాను. ఇది వాటర్ స్పినాచ్ అంటారంట దీన్ని. మా ఓనర్ అయితే నన్ను తీసుకుపో తీసుకుపో అంటాడు. ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అడుగుతాను, తీసుకుంటాను. మన దగ్గర కూడా చాలా దొరుకుతుందట, పాతకాలం చాలామంది తినేవారు అని చెప్తున్నారు కామెంట్స్లో. మా దగ్గర అయితే నేను ఎప్పుడూ చూడలేదు ఇలాంటిది. ఇప్పుడే చెప్పాను కదా టోఫును ఫ్రై చేస్తున్నారని, అది చేసి ఇచ్చారు తినమని. దీంట్లో కిమ్చి పెట్టుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఇంకా నువ్వుల పంట ఈ మధ్యనే తీసినారు కదా, మొత్తం అంతా పెద్ద టబ్బులో ఎండబెడుతున్నారు ఇక్కడ. చూడండి నువ్వులు ఎట్లున్నాయో.
ఇంకా మా పక్క పొలం అతను ఈ నాపా క్యాబేజీని పెడుతున్నాడు. వాటి మధ్యలో కొన్ని చనిపోయినాయి. మళ్ళీ కొత్త తీసుకొచ్చి మళ్ళీ వాటిలో అంటే వాటిని తీసేసి నాటుతున్నాడు. ఇంకా నేను నీళ్ళు తెచ్చిస్తున్నా అతనికి, నీళ్ళు కావాలంట ఆ మొక్కలు నాటడానికి. నీళ్ళు అప్పుడే కొన్నే తీసుకుపోయినా ఫుల్గా తేప అంటున్నాడు. అతను చాలా బాగా యాక్టివ్గా ఉంటాడు. ఇంకా మొక్కలు కొత్తవి నాటినాడు, అదేవిధంగా నీళ్ళు కూడా పోస్తున్నాడు వాటికి. నేను ఇంక ఇక్కడి నుంచి ఇంటికి బయలుదేరేస్తున్నాను. టైం ఇప్పుడు ఎనిమిది అవుతుంది.